మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్ పొదిలి పర్యటనలో అడుగడుగునా పోలీసు భద్రతా వైఫల్యం కనిపించిందని మాజీ ఎమ్మెల్యే కాస్ మహేష్ రెడ్డి మండిపడ్డారు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్ పొదిలి పర్యటనలో అడుగడుగున పోలీసు భద్రతా వైఫల్యం కనిపించిందని మాజీ ఎమ్మెల్యే కాస్ మహేష్ రెడ్డి మండిపడ్డారు తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పొగాకు రైతులకు భరోసా కల్పించేందుకు వెళ్తున్న జగన్కు సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకే పోలీసులు ఉద్దేశపూర్వకంగా భద్రత విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ఫ్యాక్షన్ మనస్తత్వంతో రాష్ట్రంలో పాలన సాగిస్తున్నారని ధ్వజమెత్తారు లో పొగాకు రైతు కొరకు పొయ్యి అక్కడ గళం విప్పుతానన్న జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగు అక్కడున్న తెలుగుదేశం రైతులే స్వాగతిస్తుంటే ఈయన వస్తే న్యాయం జరిగిద్ది ప్రతిపక్షం నిలదీస్తుంది కనీసం మాట నిలబెట్టుకొని ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారు ఇంకొంచెం డబ్బులు ఏమన్నా అని ఆశపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు శాంతియుతంగా పోయారు ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాలా ఒక జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవాలు ఈ సంవత్సరం నుంచి ఎక్కడన్నా జరుగుతుందా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ పక్షాన నిలబడుతున్నాడు మీకు రావాల్సిన న్యాయం కొరకు పోరాటం చేస్తున్నాడు ప్రభుత్వం ప్రతి అడుగులో జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కడానికి ప్రయత్నం చేస్తుంది ఒక ఐదుగురినో ఆరుగురినో కానిస్టేబుల్స్ని ఇస్తారు అదేమంటే హెలికాప్టరు ఎక్కడన్నా దిగి దాడి జరిగితే ఆ పైలట్లను బెదిరిస్తారు తెనాలి పోతే అదే ఘటన మరో దగ్గర కర్నూలు పోతే ఇంకో ఘటన నిన్న దర్శిలో ఏం జరిగింది నలభై వేల మంది రైతులు స్వచ్ఛందంగా వస్తే తెలుగుదేశం విధ్వంసం చేయాలి ఫ్రాక్షనిజం మెంటాలిటీతో ఎలాగన్నా గొడవలు సృష్టించాలని ఒక ఇరవై ముప్పై మంది ఒక ఇరవై ముప్పై మంది తెలుగుదేశానికి పార్టీకి సంబంధించిన మహిళలు అవ్వచ్చు ఒకళ్ళిద్దరు రైతులు అవ్వచ్చు దారిలో నిలబెట్టి వాళ్ళ చేత ముప్పై వేల మంది మీద రాళ్ళు ఇప్పిస్తారు మళ్ళీ ఆ ముప్పై మందికి రెండు వందల మంది పోలీసులు సెక్యూరిటీ జెడ్ కేటగిరీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఒక పది మందో పదిహేను మందో సెక్యూరిటీ ఇరవై రెండు ఇరవై మంది ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకేమో రెండు వందల మంది సెక్యూరిటీ రాసులుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర నిబద్ధత కలిగిన నాయకుడు కాబట్టి ఎన్ని అవమానాలు చేసినా ప్రజల కొరకు తట్టుకుంటాను నిలబడతాను వాళ్ళ కొరకు పోరాటం చేస్తాననే ఒక మంచి ఉద్దేశం ఉన్న నాయకుడు కాబట్టి ఎక్కడా అదుపు దాటనీ లేదు ఎవరిని కూడా ఊహించండి ముప్పై వేల మంది నలభై వేల మంది దాడి చేస్తే ఇరవై మంది పరిస్థితి ఏమవుతుంది బహుశా తెలుగుదేశం నాయకులు దాడి జరగాలని కోరుకున్నారు ఎలా ఉందంటే ఈరోజు తెలుగుదేశం పరిస్థితి పోతే పోని మా కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు చనిపోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి ఆయనకి ఏదో ఒకటి ఆపాదించాలి ఎక్కడ ఆయన పోయి పోరాటం చేసినా ఒక కాంట్రవర్సీ సృష్టించాలి మ్యానిపులేట్ చేయాలి రాజకీయాలని ఎలాగలాగా దుమ్మెత్తిపోయాలి సమస్యని పరిష్కరించండి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న టొబాకో రైతుల కొరకు ఒక డిమాండ్ చేశారు కొన్ని డిమాండ్ పెట్టారు దాన్ని నెరవేర్చండి ఎవరు కాదంటున్నారు మీకు ఏమైనా అడ్డుపడుతున్నావా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీ చెప్పు చేతుల్లో ఉన్నాయి డబల్ ఇంజన్ సర్కారు మేము చెప్పిందే వేదం అంటున్నారు కదా ఆ వేదం ప్రకారమే ధర్మం చేయండి రైతులకి రైతు కూలీలకి అని అడుక్కుంటున్నాం వేరేది ఏమి అడగట్లా మీరు చెప్పింది చెయ్యండి కాపాడండి ఆ కాపాడండి అని అడుగుతున్న వాడిని మీరు అభాస్పాల్ చేయాలి అక్రమంగా కేసులు పెట్టాలి అంటే ఏం పర్లేదు ఎవరు జంకరు ప్రజాస్వామ్య పద్ధతిలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యమాలు ప్రజలు ప్రజలన్నీ గమనిస్తున్నారు ఏదో ఒక రెండు ఛానల్స్ అభూత కల్పన చేస్తేనో రెండు పత్రికలు అబద్ధాలు రాస్తేనో అబద్ధాలు నిజమైపోవు ఆయనేమో పార్టీ వాళ్ళకి డిమాండ్ చేయట్లా రైతులు పక్షపాతిగా న్యాయం జరిగితే రైతు కూలీలకు కూడా న్యాయం జరుగుతుందని పోరాటం చేస్తున్నాడు ఇవన్నీ చేయకుండా కేవలం ఒక ముప్పై మందో ఇరవై మందినో పెట్టుకోవటం రాళ్ళు ఇసిరీయటం టెన్షన్ తీసుకురావటం వాళ్ళ ప్రాణాన్ని పనంగా పెడుతున్నారు ఇది ఎక్కడ విడ్డురో నేను చూడాల నమ్ముకున్న కార్యకర్తల్ని బలిపశువులు చేసి ఈరోజు రాజకీయం చేయాలని చూస్తుంది తెలుగుదేశం పార్టీ ఇది ఎంతవరకు సమంజసమో ప్రజల్ని ఈరోజు మేము అడుగుతున్నాం ఎందుకంటే అధిపార పక్షాన్ని డిమాండ్ చేసినా ఒకప్పుడు ధర్నాలు చేసినా రోడ్డు మీదకు వచ్చినా చలనం ఉండేది ఒక డిఎస్పీనో సిఐ తప్పు చేస్తే ఒక స్టేట్మెంట్ ఇచ్చినా ఒక ధర్నా చేసినా అతని మీద ఒక ఎంక్వైరీ చేసి అది గవర్నమెంట్ సైడ్ ఆ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారితోనే పోయినాయి ఈ రోజు దున్నపోతు మీద పడినట్టే ఏదన్నా తప్పు చేస్తే మా వాళ్లేగా తప్పు చేస్తుంది చైన మా లంచం తింటుంది తెన్ని అన్నట్టుంది తెలుగుదేశం పార్టీ వింత మేమేసిన అధికారులేగా తప్పు చేస్తుంది చైని ఇంత అభాసు పాలైన ప్రభుత్వం సంవత్సరంలోనే గతంలో